Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ good morning first of all. So ఇక పనంతా అయిపోయింది మంచిగా. లేచిన, గిన్నెలు అడిగిన, ఇల్లు ఊడ్చిన, పక్కలు తీసిన, మొత్తం బయట ఊడ్చిన, మొత్తం చేసిన, ఫ్రెష్ అప్ అయినా, అంటే మొహం కడుక్కొని టీ కూడా తాగేసిన. ఇక మా ఆయనేమో నైన్ థర్టీ అయిపోతుంది ఇంకా రావట్లేడు. ఒక్కోసారి ఏమో ఎయిట్ ఎనిమిదింటికి వస్తాడు. మేము లేవకముందే వచ్చి ఇంకా పని కాలేదా, ఏం చేయలే, ఎంతసేపు పడుకుంటాడు. ఈరోజు తొందరగా లేచి తొందర పని చేస్తున్నాం, ఇంకా రాలేడు. ఇక వచ్చి ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది ఆగం ఆగం చేస్తాడు ఇక. సో ఫోన్ చేస్తే అమీర్పేటలో ఉన్నా వస్తున్నా అన్నాడు. ఒక పదిహేను నిమిషాలు టైం పడుతుంది, ఆల్రెడీ నైన్ థర్టీ అవుతుంది, నైన్ ఫార్టీ వరకు వస్తాడు అన్నమాట. సో ఇట్లా చేస్తాడు ఒక్కోసారి. ఒక్కోసారి ఏమో ఇక ఆగం ఆగం చేస్తాడు వచ్చి. ఇక ఆయన వచ్చేసరికి నీట్గా లేకపోతే చికాకుగా ఫీల్ అవుతాడు, మొత్తం ఆగమాగం చేస్తాడు, ఏంది ఇట్లా ఉంచినావు ఇల్లు అది ఇది అని చెప్పేసి. అందుకే ఆయన లేచేసరికి ఆయన వచ్చేసరికి మొత్తం పని చేసుకోవాలి, ఇల్లు నీట్గా కనబడాలన్నమాట రాగానే. ఇక మొత్తం గిన్నెలన్నీ కడిగేసిన, ఇక మొత్తం ఇల్లు కూడా మాప్ వేసేసిన అన్నమాట. ఇక నా కూతురు ఏం బయట ఆడుతుంది. ఇదా అమ్మలే, ఇగో చెత్త కాడికి పోయి చిచ్చి. ఇక నా కొడుకేమో మంచిగా రౌండ్ తిరిగినట్టు తిరుగుతుంది, నా కూతురేమో వాకర్లో ఆడుతుంది మంచిగా. దా దా గాడు అమ్మలు గాడు, మా అమ్మలు గాడు ఇగో ఫేస్ అంతా ఎట్లా పూసుకుంది చూడండి. మా మొహం కడుక్కుంటుంటే వచ్చింది, ఫేస్ పూసుకుంది. రాత్రి ఏమో గొడి దెబ్బ తాకింది పాపం, ట్రిమ్మర్ మీద పడింది, అది స్ట్రైట్గా వచ్చి ఇక్కడ తగిలింది, బ్లడ్ వచ్చేసింది కొంచెం అయితే పాపం. రాత్రి అలా డాడీ ఆగమాగం చేసుకుంటే రాత్రి మా అన్న ఉంది పైనుంచి కింద పడింది. అమ్మా సరే. ఇగో ఇక్కడైతే ఇక వాళ్ళ డాడీ అయితే వచ్చిండు. వాళ్ళ డాడీ అట్లా వచ్చిండో లేదో, నేను అంతకుముందు నుంచే పాటలు పెట్టుకొని తింటున్నా. ఇక వాళ్ళ డాడీ వచ్చి అంటే వాష్రూమ్కి వెళ్ళిండు. వెళ్ళకనే డాడీ డాడీ అని పిలుచుకుంటూ స్నానం ఎట్లా చేస్తుందో చూడండి. వాళ్ళ డాడీ వస్తుంది చాలు ఇక ఎప్పుడైనా నేను ఎప్పుడైనా పాటలు పెట్టుకొని పని చేసుకుంటే మార్నింగ్ పూట వాళ్ళ డాడీ వస్తే ఇక రాగానే ఇక డ్యాన్సులు వేస్తుంది చూడండి. ఇక ఎట్లా తిరుగుతుందో చూడండి. వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్ అన్నమాట, తిరగడం అంతా వాళ్ళ డాడీ కోసం. ఇక తర్వాత ఇక మా ఆయననేమో గుంటూరు కారం సినిమా పెట్టుకొని చూస్తున్నాడు. నేను అప్పటికి టిఫిన్ రెడీ చేస్తున్నా. ఇంకా నేను ఇక వాళ్ళ డాడీ దగ్గర కూర్చుని ఇంకా స్నానం కూడా చేయలే, తర్వాత ఎదురు లేకన్నా అప్పటికి లేట్ అయిపోయిందని చెప్పేసి నేనే వద్దన్నా అనమాట. అమ్మలుగాడు
చేయించావు.
పాప దా దా పాప దా తాత
పాతికేళ్ళ తర్వాత ఇప్పుడు ఎందుకు వచ్చాడు వాడిని కీలకటం?
పాప పాప
నాకు సరదా మరి.
ఆడేమన్నా అడిగాడండి ఆ మాజీ కొడుకు ఎలా ఉన్నాడు ఏంటి?
పాప నువ్వేనా పాప నువ్వేనా నువ్వేనా
నాకే మనవడి మీద ప్రేమ కారిపోయి తినిపిస్తున్నాను.
మీరు ఎత్తుకోవచ్చు అనుకుంటున్నారేమో వాడిని.
పాపవి?
ఆరు ఒకటి ఉన్నాడు ఇప్పుడు,
బోధిందంపా లే.
పేరుకే రమణ.
సో ఇగో నేను యాక్చువల్గా వైట్ రవ్వ చేద్దామని చెప్పేసి ఎసరు పోసా, అంటే వాటర్ పోసేసా పోపేసి చూసరికి చీమలు పట్టింది. ఇక సర్లే అని చెప్పేసి ఇంకా నార్మల్ ఈ రవ్వ పోసేసాను, గోధుమ రవ్వ. ఇక టిఫిన్ అయితే అయిపోయింది అన్నమాట. టిఫిన్ అయితే ప్రిపేర్ అయితే చేసేసి ఇక ఆదిందరా
చూడంగానే మజా వస్తుందా? హార్ట్ బీట్ పెరిగిందా?
దా బాబు
आज ही बच्चा यहाँ पर
ఉండవాలని అనిపించిందా?
వద్దట
बैठ गया और जब मैं बाहर निकला तो वो चुपके से स्टूडियो में घुस गया और वहां से मेरे पास
రావణ గారు
రామ్మా,
चला गया। जब मेरी नजर उस पर पड़ी तो मैंने उसे ये गन वजन से उसके लिए ये लेकर आ गया।
ఆందిద్దురా
ఏంది హడావిడి?
దా
से पहले अगर आपको भी टॉय गन चलाना पसंद है तो वीडियो को लाइक करें और
మన పెద్ద ఇంతే పుట్టినరోజు
వద్దా?
साथ में चैनल को Subscribe करें।
you know.
तो ये है एक टॉय गन, इसमें यहाँ पर डब्बा निकलता है जिसमें दो सेल लगते हैं।
పనికిరానంటే మెక్కులో దొరకడం కామం.
इसके साथ में एक टेलीस्कोप मिला जिसे इसके ऊपर लगाना होता है।
పుట్టినరోజుకి హడావిడైతే.
यहाँ पर इस
టిఫిన్ చేసేసిన తర్వాత టీ అయితే పెట్టేసుకున్నాం. నా కొడుకు అయితే వెళ్ళిపోయిండు అప్పటికి, స్నానం చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అంగన్వాడికి అయితే వెళ్ళిపోయిండు అన్నమాట. ఇక ఇక నేనైతే ఇక్కడైతే ఇక టీ తాగేసి మొత్తం పని అయితే స్టార్ట్ చేశాను. సెల్ఫ్లు అయితే దారుణంగా ఉన్నాయని చెప్పేసి ఇక రోజు కొంచెం చదువుదాంలే, ఎట్లాగో శివరాత్రి కూడా వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా సర్దడం అయితే మొదలుపెట్టినాను అనమాట. ఈ సెల్ఫ్లు ఏంటంటే మొన్న నేనేదో క్లీన్ చేయబోయి అని చెప్పేసి మొత్తం స దేనికోసం వెతకబోయి మొత్తం దారుణంగా చేసేసినాం మేమిద్దరము. సో అందుకని చెప్పేసి ఇక దారుణంగా దారుణం నాలుగు రోజుల నుంచి ఇక నాకు దాన్ని చూసి పిచ్చెక్కుతుంది. నిన్న నా దానివల్ల నా కూతురు దెబ్బ కూడా తగిలింది. ఎట్లా తగిలింది ఏమో తెలియదు. ఆడ మా ఆయన ట్రిమ్మర్ ఉండే, దానికి ఆల్రెడీ బ్లేడ్ అటాచ్ చేసే ఉంది. అది ఇటువైపు ఫేస్ చేసింది ఆ సెల్ఫ్లో, కానీ నా కూతురు కూర్చుంది. మా ఆయన నైట్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు రెడీ అయ్యేటప్పుడు అక్కడ కూర్చుంది. ఆయన ఏదో తీయబోయి తీయబోతుంటే అది కింద పడింది అన్నమాట. తగిలి ఆ బ్లేడ్ వచ్చి తలలో గుచ్చుకుంది. ఇంకా చాలా అంటే చాలా అంటే కొంచెం తగిలింది, గుచ్చుకుపోయినట్టు అయ్యి బ్లడ్ కూడా వచ్చింది. తర్వాత ఇక సర్లే అని చెప్పేసి అమ్మో ఇక నా వల్ల కాదని చెప్పేసి ఈరోజు అయితే మొదలు పెట్టాను అనమాట. ఇక ఫస్ట్ అయితే బట్టల మీద అయితే నీట్గా క్లాత్ కప్పేసా, ఎందుకంటే ఎట్లాగో తీస్తున్నాం కదా, శివరాత్రి కూడా వస్తుంది కదా, చేసి ఏదో నీట్గా చేద్దామని చెప్పేసి బట్టల మీద ఒక క్లాత్ వేసేసి ఇక పైన ఊడ్చేసి మంచిగా అయితే క్లీన్ చేసి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఉండేదే చిన్న ఇల్లు కదా, దాన్ని కూడా నీట్గా ఉంచుకోకపోతే ఎట్లా అని చెప్పేసి ఇక చెయ్యనైతే చేస్తున్నాను అనమాట. మొత్తానికైతే చేశాను. ఇక నా కూతురు పడుకుంది, ఆమె లేస్తే చెయ్యని అని చెప్పేసి ఇక ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ పెడదామని చెప్పేసి ఇక పెడుతున్నా. ఇక రో ఇక ఎట్లాగో స్టార్ట్ చేసా కదా, రోజు కొంచెం రోజు కొంచెం చేద్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయినా అన్నమాట. నా కొడుకు కూడా ఎట్లాగో ఊరే అంటే ఆ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిండు, ఇక వాడు కూడా లేడు కదా, పని కొంచెం తగ్గుద్ది. ఆయన ఉంటే ఆయనతో ఉండడమే సరిపోద్ది, వీళ్ళిద్దరితో ఇక కొట్టుకోవడం చేసుకోవడమే ఉంటుంది వీళ్ళిద్దరు. అందుకని చెప్పేసి ఇక సర్లే ఎట్లాగో పోయిండు కదా, ఇక రోజు కొంచెం వచ్చేలోపు నాలుగైదు రోజులు టైం పట్టుద్ది, ఇక వచ్చేలోపు మొత్తం క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందిలే అని చెప్పేసి చేసేసుకుందాం అని చెప్పేసి ఇక స్టార్ట్ అయితే చేసాను. ఇక పైన సెల్ఫ్ అయితే అయిపోయింది మొత్తం, మంచిగా నీట్గా అయితే చేసేసుకున్నది.
మా ఆయనేమో నా కూతురుకు ఉయ్యాల ఊపుకుంటూ కూర్చున్నాడు. ఇక నేనేమో సర్దుకుంటున్నా. అప్పటికి ఇంకా వంట కూడా చేయలేదు నేను. ఇక మళ్ళీ లేస్తే చేయనీయదని చెప్పేసి ఫస్ట్ అయితే ఇది చేసేసి తర్వాత క్లీన్ చేద్దామని చెప్పేసి చేసిన. ఇక వన్ అవుతుంది అప్పటికి. ఇక ఫస్ట్ సెల్ఫ్ అయితే అయిపోయింది అన్నమాట. ఎలాగోలా కిందకి దిక్కుంటా మీదికి దిక్కుంటా నేనే చేసుకున్నా. ఇక మా ఆయన ఏమంటే పాపం నైట్ అంతా వీక్ ఆఫ్ లేపాక ఇరవై రోజులు లేచి చాలా డల్ అయిపోయిండు. ఇక ఆయన ఎందుకులే ఇబ్బంది పెట్టడం, ఏమంటే ఇస్తలే కానీ ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఇక నేనే చేసుకున్నా. కింది దిగుకుంటూ మీద ఎక్కుకుంటూ మంచిగా మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసుకున్నా రెండు సెల్ఫ్లు. కింద మొన్ననే చేసా, మొన్న బట్టలను పీకి పెట్టింది నా కూతురు అని చెప్పేసి చేసేసుకున్నా. ఇక చూడండి ఆ కింద సెల్ఫ్ అయితే మొత్తం దిక్ పీకి పడేసిన మొత్తం. ఇక తర్వాత మంచిగా నీట్గా అయితే సర్దేసుకున్నా నేనైతే. ఇక నాకైతే అట్లుంటే అయితే నాలుగు రోజుల నుంచి పిచ్చి అంటే పిచ్చి లేసిందన్నమాట. ఇక పైన సెల్ఫ్ అయిపోయిన తర్వాత కింద సెల్ఫ్ కూడా మొదలు పెట్టాను అనమాట. ఇక అవసరం లేనన్ని తీసేసి ఏవి అవసరం ఉందో అదైతే పెట్టేసుకున్నా. మొత్తం తీసుకుపోయి చెత్తలో పడేసాను నేను. ఎందుకంటే ఇక నా కూతురు దెబ్బ తగిలిన తర్వాత నాకు పిచ్చి అంటే పిచ్చి పిచ్చి ఇది అయిపోయింది అన్నమాట. ఇక ఈ నాకైతే ఇట్లుంటే పిచ్చి కోపం వస్తుంది. కో అన్నీ సర్ది ఎంత మంచిగా పెట్టినా కూడా అట్లనే చేస్తారు. ఇక పిల్లలు ఉన్న కాడ అట్లనే ఉంటుంది, కోప్పడితే ఏమొస్తుంది, ఏం రాదు కదా. ఇక అట్లనే ఉంటుందిలే అని చెప్పేసి ఇక నేనే సర్దుకున్నా మెల్లగా. ఈ ఎట్లనో ఒకట్లా ఇక మంచిగా అయితే సర్దేసుకున్నా. ఇక రేపటి నుంచి కూడా కొంచెం కొంచెం పని చేసేసుకుంటా. ఇక ఇక మళ్ళీ శివరాత్రి దాకా ఆగడం ఎందుకులే, అప్పుడు బట్టలు ఒకటి ఉతుక్కుంటే ఎట్లా ఉన్నాము ఊరు వెళ్దాం అనుకుంటున్నాం మా అత్తయ్య వాళ్ళ ఇంటికి శివరాత్రికి. ఇక ఇప్పుడే ఇప్పటి నుంచి మొదలు పెడితే అయిపోతుందిలే అని చెప్పేసి ఇక మొత్తం అయితే చేసేసుకున్నాను అన్నమాట. ఇక ఇద్దరు పిల్లలు ఉంటే పనే కాదు, అందరూ ఇద్దరు చిన్న పిల్లలు నాకు అసలు ఇక పనే కాదు. కానీ ఏం చేద్దాం, చేసుకోవాలి కదా మెల్లగా మెల్లగా అని చెప్పి అన్నట్టు ఇక చేసుకుంటున్నా. నా కొడుకు అంగన్వాడి పోయినప్పుడు ఇక ఆయన ఉంటేనైతే మొన్న ఎక్కడ ఎక్కడ సర్ది పెట్టాడు. ఆయన అంగన్వాడికి పోయిండు అని చెప్పేసి ఇక పాప పడుకుందని చెప్పేసి ఒక గంటలో అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే చేసేసుకున్నాను అన్నమాట. మా ఉన్నదే ఒక రూమ్, ఇక ఆ ఒక్క రూమ్లోనే అన్నీ సర్దుకోవాలి అని చెప్పేసి ఇక చేసుకున్నాను అన్నమాట. మధ్యలో ఎక్కడికో పోయినట్టున్నా, అంటే కింద కూర్చొని సర్దుతున్నా నేను, అందుకని చెప్పేసి అక్కడ రావట్లేదు. కింద కూర్చొని పిచ్చి పిచ్చి అన్నీ తీసేసి మంచి మంచి అన్నీ పెట్టేస్తున్నా. ఏదైతే అవసరం లేదో అవన్నీ తీసేసి మిగతా అన్నీ నేను అక్కడే పెట్టేసుకుంటున్నాను అన్నమాట. ఇక డైలీ యూజ్ చేసుకునేటివి ఇక అయిపోయింది. అవైతే సర్దేసుకుంటున్నా మంచిగా. అప్పటికి లేచింది నా కూతురు, అయిపోయే ముందు లేచింది, మమ్మీ నాకు అది కావాలి, మమ్మీ నాకు ఇది కావాలి, నేను కింద దిగుతా ఉయ్యాల్లో పడుకోబెట్టినా అనమాట. నేను కిందకు దిగుతా, నేను కిందకు దిగుతా అది ఇది అంటుంది అన్నమాట. ఇక మొత్తం సర్దాక దింపినా, లేకపోతే పిన్నిసులు అవి ఉంటాయి గుచ్చుకుంటాయి అని చెప్పేసి మొత్తం సరదాగా దింపిన అమ్మాయినైతే, నా పాపనైతే.
ఇక మొత్తానికి అయిపోవచ్చిందన్నమాట. ఇగో ఇగో నీట్గా ఇట్లయితే సర్దేసుకున్నా నేనైతే. ఇప్పుడైతే చాలా అంటే చాలా రిలీఫ్ ఉంది నాకైతే ఈ సెల్ఫ్లు సర్దిన తర్వాత. ఇక తర్వాత వన్ థర్టీ అవుతుంది. ఇక నేనైతే ఆలూ రైస్ అయితే చేశాను. ఈ వీడియో కావాలంటే నా షార్ట్స్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. ఈ ఆలూ రైస్ అంటే ఆలూ పులావ్ అంట నేను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక నాకు ఎప్పుడన్నా టైం లేకపోతే, కూరగాయలు చేయడానికి టైం లేకపోతే ఇట్లనే చేసేస్తాను నేను. ఎగ్ రైస్ అన్నా, ఆలూ రైస్ అన్నా, టమాటా రైస్ అన్నా ఇలాంటివి చేసేస్తాయి. ఇక చేసేసిన తర్వాత ఇక ఒక ఆనియన్ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఆయన కూడా చాలా బాగా నచ్చింది. మస్తు రోజులు అవుతుంది నేను చేయక, అందుకని చెప్పేసి ఈరోజు అయితే చేశాను. ఇక నా కూతురు చూడండి లేచింది. ఇక మంచిగా మధ్యాహ్నం అవుతుంది, పడుకొని లేచింది. ఫోర్ అయిపోతుంది టైము. ఇగో పైనకి ఎక్కుతుంది అంట మెట్లు. అసలు బయటకు వదిలి పెడితే ఆగనే ఆగదు. ఇక పైకి ఎక్క పైకి ఎక్కుతాను అంటూనే ఉంటుంది అన్నమాట. ఇక నీళ్ళు వస్తే ఏమని వెయిట్ చేసుకుంటా నేను కూర్చుంటే అన్ని పీకి పడేయడము, అవి అన్ని పీకి పడేస్తున్నాను, చెప్పులు తీయడము అన్నీ ఇది ఇలాంటి పనులే చేస్తుంది ఇక బయటకు వస్తే. ఎందా చింతల్లి ఇంట్లో ఇలారా. నా కొడుకేమో కింద పోయి ఆడుతున్నాడు. ఇక నేను ఈరోజు ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు, ఇల్లు సర్దుకుంటే పిచ్చిదాన్ని ఇక వాటర్ వచ్చాక సాయంత్రం పని కూడా వేసేసి ఫ్రెష్ అప్ అవుదామని చెప్పేసి ఆగినా అన్నమాట. వాటర్ ఏమో ఇంకా రావట్లేదు, తాగే వాటర్ వస్తాయి ఈరోజు పట్టాలి. అన్నీ రెడీ పెట్టి పెట్టినా అక్కడ.
నా కొడుకు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్పినా కదా, నేను గేట్ అంటే నేను అక్కడ వెళ్దామని చెప్పేసి వెళ్ళినా, వదిలేసి వద్దామని మా బావ వస్తానని తీసుకెళ్ళడానికి. అంటే కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలి, వదిలిపెట్టాలంటే రోడ్డు మీదకి వెళ్ళాలి. మేము గల్లీలో ఉంటాం, బండి రావడానికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇక నేనే తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వచ్చాను అన్నమాట. ఇంకా తర్వాత ఇక వచ్చిన తర్వాత నేను టీ తాగుదామని టీ పెట్టేసుకుంటే ఇక నా కూతురు నాకు కావాలి నాకు కావాలి మమ్మీ అని నా వెనకాల పడుతుంది అన్నమాట. కాలుతుంది తల్లి అన్న కూడా ఇంటలేదు. ఇక ఎట్లా ఒకట్లా అయిపోయింది. ఇక ఇంతేనండి వీడియో ఈరోజు. లాస్ట్ అండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.